బతుకుతా ఉన్నాయి.
రైట్ రైట్, మళ్ళీ వస్తాం సార్. మనతోటి జనసేన పార్టీ నాయకులు చీకటి వంశీదీప్ గారు ఉన్నారు. వంశీదీప్ గారితో మాట్లాడదాం. వంశీ గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning sir. మీకు ప్యానల్లో ఉన్నటువంటి సోదరులందరూ కూడాను నా నమస్కారాలండి.
ఇంతకు వంశీ గారు అసలు ఎవరు చూపించేది నిజం అనుకోవాలి? ఒకసారి మీ వాయిస్ మీట్లో ఉంది, ఒకసారి అన్మ్యూట్ చేయండి.
బ్రహ్మనాయుడు గారు
వినిపిస్తుందా?
వినిపిస్తుందండి మీకు? వినిపిస్తుందా?
యా వంశీదీప్ గారు,
యా, వినిపిస్తుందా మీకు?
యా యా యా
బ్రహ్మనాయుడు గారు, అసలు ఈ రోజు మీరు పెట్టిన
వంశీ గారు,
సార్ వినిపిస్తుంది కదా మీకు? యా బ్రహ్మనాయుడు గారు, ఈరోజు చర్చ ఎంత, యా ఈరోజు చర్చ చాలా, అంటే మనం ఈరోజు చర్చించే అంశం కూడా చాలా, అంటే మనందరం కూడాను సభ్య సమాజం అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, మనందరం కూడాను సిగ్గుపడాల్సినటువంటి అంశం మీద మనం ఈరోజు చర్చిస్తున్నాం.
యా కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
ఎందుకనంటే జనరల్లీ ఇక్కడ మన రాజకీయ విశ్లేషకులు గారు ఉన్నారు, ఆంజనేయులు గారు ఉన్నారు. ఆంజనేయులు గారు ఇందాక చెప్పుకొచ్చారు, ఎస్ డెఫినెట్లీ జర్నలిస్టులు అనేవాళ్ళు ఈ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్నటువంటి, అంటే 4 పిల్లర్లతో కూడినటువంటి లెజిస్లేచర్ అవ్వచ్చు, జ్యుడిషియరీ అవ్వచ్చు, లేకపోతే ఎగ్జిక్యూటివ్ అవ్వచ్చు, ఇలాగ ఫోర్త్ పిల్లర్ గా ఉన్నటువంటి ఈ రోజున మీడియా ఈ రోజున ఏ స్థాయికి దిగజారిపోయిందో దాని గురించి మనం చర్చించేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మనం చర్చ పెట్టుకున్నామండి. ఎందుకనంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సింది ఈ మూడు వ్యవస్థలు కూడాను ప్రజాస్వామ్యాన్ని కాపాడలేని పరిస్థితుల్లో నిజాల్ని వెలికి తీసి వాచ్ డాగ్ గా ఉండాల్సినటువంటి ఈ సమాజంలో వారు నిజాల్ని మభ్యపెట్టి కప్పిపుచ్చి తమకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని, తమకు అనుకూలమైనటువంటి కథనాల్ని వాళ్ళు మిక్స్ చేసి దాన్ని మనకి ఒక ఈ విధంగా సర్వ్ చేసే పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి గారు మరణించారండి హెలికాప్టర్ ప్రమాదంలో. రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు ఆ రోజున ఉన్నటువంటి వాళ్ళ మీడియా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మీడియాలో హెలికాప్టర్ ప్రమాదంపై ఆయన మృతిపై మాకు అనుమానాలు, కాక్పిట్ వాయిస్ రికార్డర్ మిస్ అయిపోయింది, దానిలో ఏదో రకరకాలుగా గురించి ఏదో చర్చించారు. అంటే ప్రజల్లో ఏ రకమైనటువంటి ఫోబియా, ఏ రకమైనటువంటి వాళ్ళు గాలి వార్తలు ఉంటారు చూసారా మీరు. ఈ నీలి మీడియా గీలి మీడియా కాదండి, గాలి మీడియా అంటే ఎంత నీచంగా తయారైందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నటువంటి వీరు చేస్తున్నటువంటి ఈ ఈ ఈ విధమైనటువంటి కల్పితమైనటువంటి అభూత కల్పనలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి, ఎందుకంటే మన ఆంజనేయులు గారు కూడా చెప్పాలి, బీయింగ్ అన్ అనలిస్ట్ ఆయన దానికి ఆన్సర్ చెప్పాలి, ఆయన కూడా విశ్లేషించుకోవాలి ఒకసారి ఆయన కూడా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా రాజకీయాల్లో ఎవరైతే మీరు జర్నలిస్టులు అవ్వచ్చు, విశ్లేషకులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా, మేధావులు అందరూ కూడా ఇలాంటి సమాజంలో ఇలాంటి వ్యవస్థలో ఈ రోజున మనం ఉన్నామా, అంత సిగ్గుచేటైనటువంటి పరిస్థితి ఈ రోజున. ఎందుకంటే ప్రజలందరినీ మభ్యపెట్టినట్టే కదండి. రాజశేఖర రెడ్డి గారి మరణం పైన ఏమున్నప్పుడు నువ్వేం చేసావు? రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నీకు అధికారం వచ్చారు కదా, ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, ఏం చేశావు ఆ రోజు? రాజశేఖర రెడ్డి గారి మరణం మీద మాకు రిలయన్స్ మీద, మాకు అంబానీ మీద, రిలయన్స్ మీద మాకు ఆయన మృతులు మాకు అన్నావు, మరి నువ్వేం చేసావు? రాజశేఖర రెడ్డి గారి ఆ మృతిలో పాత్రధారులైనటువంటి ఆ రిలయన్స్ కంపెనీకి సంబంధించినటువంటి పర్మలత్వాన్ని తీసుకొచ్చేసి నువ్వు రాజ్యసభ ఎంపీ ఇచ్చావే. దాని తర్వాత మాట్లాడుకుందామండి. 2019 ఎన్నికల ముందు నువ్వేం చేసావండి? వైఎస్ వివేకానంద రెడ్డి గారు మరణించారు. ఆయన మరణాన్ని ఆ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి గారు వచ్చేసి ఏమని చెప్పారండి, అది గుండెపోటు అన్నారు. నెక్స్ట్ వెంటనే ఏమన్నారండి, గొడ్డలపోటు. అసలు గుండెపోట గొడ్డలపోటు అంటే పేపర్లో వెంటనే నారాసుర రక్త చరిత్ర ఏది, ఎవడో చంపుకోవటం ఏంది, ఎవడో చావటాలు ఏంది, వాళ్ళు వాళ్ళు నరుకు చంపుకోవటాలు ఏంది, దానికి మళ్ళీ నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించడం ఏంటంటే ఎంత
అవును అవును. అసలు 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 చంద్రబాబు నాయుడు గారికి సంబంధమే లేనటువంటి అంశం.
అదే సార్, ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి.
చంద్రబాబు నాయుడు గారికి సంబంధమే లేని అంశం.
నిన్నటికి నిన్న జగన్
పాపం ఆయన చేతిలో పెద్ద కత్తి పెట్టారు. ఆయన చేతిలో ఒక పెద్ద కత్తి పెట్టి మరి ఆ రోజు ఆ ఫోటో పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు దాన్ని మైలేజ్ చేసుకున్నారు.
ఆ రోజు ప్రజలందరం చూసాం, ఒక పేపర్లో ఒక
అది మరీ
బ్రహ్మనాయుడు గారు,
పత్రికలో, ఒక కరపత్రికలో, ఒక
దుర్మార్గమైనటువంటి అంశం అది.
చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు
అవును.
దినపత్రికలో ఫుల్ పేజ్ లో ఏమని ఇచ్చారండి, నారాసుర రక్త చరిత్ర.
ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిజాయితీగా చేయదలుచుకుంటే నింగుదేర్చాల్సింది కదా, ఎవరు వద్దన్నారండి?
ఎంత దారుణం అండి. అంటే సార్ మీరు ఆగండి చిన్నపరెడ్డి గారు, అవన్నీ మీరు అందరికీ తెలిసిందే. ఈ రోజున నారాసుర రక్త చరిత్ర అంటే సిబిఐ వాళ్ళు నేరుగా నారా వారింటికి వచ్చి ఉండేవాళ్ళు. సిబిఐ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారండి? సిబిఐ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు సార్? Just wait. అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పాలన సాగిస్తున్నారు. ఆటవిక పాలన, రాక్షస పాలన, ఆటవిక రాక్షస ఏ హత్య రాజకీయాలండి రాష్ట్రంలో. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందా? రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, ఎక్కడికక్కడ హత్య రాజకీయాలు. ఇందాక దళితులు సోదరులు మాట్లాడుతూ ఉన్నారు, ఏమండి తోట త్రిమూర్తులు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రేపు పోటీ చేయబోయేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేశాడండి, ఒక దళితులు శిరోమండనం చేశాడు. అదేవిధంగా అనంతబాబు ఉన్నాడండి, రంపచోడవరం ఈ ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి అతను ఏజెన్సీ ప్రాంతానికి రాజంట.
జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి.
అటువంటి వ్యక్తి ఒక దళితుడిని డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక దళితుడిని అత్యంత కిరాతకంగా పాశవికంగా హత్య చేసి అతని ఇంటికి డోర్ డెలివరీ చేశానని చెప్పేసి పోలీసులతో పాటు అతను ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని ఒప్పుకొని బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారితో నిన్నటికి నిన్న కూడాను జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మెలిసి కలివిడిగా తిరుగుతున్నాడంటే ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్తుందండి?
ఎందుకంటే ఎవరైనా ఎస్సీలో పుట్టాలని కోరుకుంటారా అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మాట్లాడితే అవి వినపడవు. నీ ఎల్లో మీడియా వాళ్ళు కాదంటే ఎల్లో వాళ్ళు వీళ్ళంతా ఇవాళ కూటమిగా మాట్లాడారని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఎన్ని మాటలు అని చెప్పేసి పవన్ గారు బాధపడుతున్నారు.
దాన్ని మళ్ళీ వీళ్ళు పేపర్లో ఏమని చూపిస్తారండి?
పవన్ కళ్యాణ్ ఇవాళ అనుకూలంగా కాబట్టి
పెద్ద నాయకుడు, ఒక మహోన్నత నేత, అసలు
వన్ బై వన్ మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ ఈ మీడియా అంతా కూడా చూపిస్తా ఉంది.
గొప్ప నేత వెంట పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరారు, అడుగులు మీరాడు అని చెప్పేసి
అదే పవన్ కళ్యాణ్ కనుక వ్యతిరేకంగా ఉన్నట్టయితే పవన్
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క
చెప్తున్నారే.
కళ్యాణ్ గారి
నిమిషం ఆగండి.
ఇంతకంటే
బట్టలు కూడా తీసి
క్లారిటీగా
సిగ్గుచేటైన విషయం ఏమైనా ఉందండి?
చూపించేవాళ్ళు.
వినిపించదు వినేవారికి.
రాష్ట్ర ప్రజలందరూ కూడాను ఇట్లాంటి సిగ్గు మాలినటువంటి ప్రభుత్వానికి మేము అనవసరమైనటువంటి పట్టం కట్టామని చెప్పేసి ప్రజలందరూ కూడా తలదించుకుంటున్నటువంటి పరిస్థితి అండి సార్.
వన్ బై వన్ మాట్లాడండి దయచేసి.
ఎస్, ఇంకో రాజకీయాలు అన్న తర్వాత ఎన్నికల సమయంలో అటువైపు నుంచి జంపు జిలానీలు వీళ్ళు అంటారు చూసారా బయట, జంపు జిలాని మాపు సుబాని అని, ఇట్లాంటి సుబానీలు జిలానీలు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటారండి.
రైట్ రైట్. అవును, అవి ఉంటే కామనే కదా ప్రతి పార్టీలోనూ.
ఇన్ జనరల్ ఎస్, ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ పార్టీల ఆవిర్భావంకు ముందు నుంచి కూడా ఎవడైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అతను జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినక ముందల నుంచి కూడాను జగన్మోహన్ రెడ్డి గారితోటి ముందుగా అడుగులు వేసినటువంటి వ్యక్తిలో నాకు తెలిసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒకటి నెల్లూరు జిల్లా నుంచి. మరి ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి? ఉండవల్లి శ్రీదేవి ఏమైంది తాడేపల్లి నుంచి?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే అతనికి
ఒక్క నిమిషం సార్.
అవును
అంతకుముందు అన్ని పార్టీల్లో పనిచేసినా కానీ అతని
మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఏమయ్యాడు?
ఎందుకు వెళ్ళిపోయాడు?
కార్యకర్తగానే చూశారు.
నిన్నటికి నిన్న వేమిరెడ్డి ఎవరండి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నారు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే అయ్యాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి ఏ ఒక్క వ్యక్తి అయినా ఆ పార్టీలో ఉండాల్సిన పరిస్థితి ఉందండి.
ఇవాళ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక తనకు మంత్రి కావాలని చెప్పేసి తను స్వార్థ
అనుముల నుంచి పార్థసారథి ఏమయ్యాడు? లేకపోతే ఈయన నమ్ముకొచ్చినట్టు
Right right right.
బుద్ధితోటి పోయాడు.
మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ ఏమయ్యాడు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న కార్యకర్తకి ఎవరికి కూడా మోసం
జనసేన పార్టీకి సంబంధించిన ఎవరో ఒకరిద్దరు
చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి దయచేసి.
చేయలేదు. నమ్ముకున్న ప్రతి వాడికి కూడా న్యాయం చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరో ఒకరు నమ్ముకున్న ప్రతి ఒక్కరిని నట్టేట ముంచటం, నమ్ముకున్న కుటుంబాన్ని, సొంత బాబాయ్ కుటుంబాన్ని
అయ్యా మీరు నమ్ముకున్నానే ఇవ్వటం అంటే ఎవరు డబ్బులు ఇస్తున్నారు?
చిన్నపరెడ్డి
చెల్లిని తీసుకెళ్లి నట్టేట
ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నారు.
గారు దయచేసి ఆగండి, మీ టర్న్
ముంచి
ఎవడబ్బ డబ్బులు
వచ్చినప్పుడు
ఆ సొంత చెల్లి
ఇస్తున్నారు?
మాట్లాడదు.
నిన్నటికి నిన్నే చెప్తుందండి.
జగన్మోహన్ రెడ్డి జాగీర్లోనే తీసుకొచ్చి ఇస్తున్నారా?
న్యాయం ఎక్కడా?
ఎవరు డబ్బులు ఇస్తున్నారు? మాట్లాడితే నమ్మినవాడిని మోసం, నమ్ముకున్నవాడికి న్యాయం చేస్తామంటే ఎవరు డబ్బులు ఇస్తున్నారు? మీరు ప్రజాధనం ఇస్తున్నారు. ప్రజాధనానికి మీరు జవాబుదారి. ప్రజలు మీకు అధికారం అప్పచెప్పింది
అవును
ఇంకోటి బ్రహ్మనాయుడు గారు ఏదైతే చెప్తున్నారో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎవరో ఒకరిద్దరు చోట మోట నాయకులు వెళ్ళిపోయారండి.
దేనికి? రాష్ట్రాన్ని పాలించమని. దాని గురించి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడతారండి.
ఇందాక విశ్లేషకులు అన్నారు ఎవరో కాకినాడ ఎక్స్ మేయర్ సరోజ అని చెప్పేసి.
రైట్. కిరణ్ గారు, చిన్నపరెడ్డి గారు దయచేసి అందరూ ఆగండి, ఒక్క నిమిషం, వన్ బై వన్ మాట్లాడదాం. సమయం తక్కువగా ఉంది, దయచేసి ఆగాలి.
కాకినాడ ఎక్స్ మేయర్ సరోజ ఈ పార్టీ నుంచి ఆవిడ సరోజ గారు మహిళల పట్ల సరోజ గారు పార్టీలో చేరినప్పుడే ఆవిడికి సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది.
One by one.
ఆవిడ ఏనాడు పార్టీ జెండా పట్టుకోపోయినా గతంలో ఉన్నటువంటి ఆవిడ track record ఏదైతే ఉందో కాకినాడ మేయర్గా పనిచేసిందనే ఉద్దేశంతో ఆవిడికి రాష్ట్ర కమిటీలో ఆవిడికి స్థానం కల్పించడం జరిగింది.
Right
నాకు తెలిసి నేను దాదాపు జనసేన పార్టీ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవ్వచ్చు, 16 సంవత్సరాల నుంచి నేను పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ఆవిడ పూర్తి స్థాయిలో పార్టీలో స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఆవిడ బాధ్యతను అప్పచెప్తే నేను ఆవిడని మేజర్ ఈవెంట్స్ లో తప్పనిచ్చి, అంటే అధ్యక్షుడు వచ్చే కార్యక్రమాలకు తప్పనిచ్చి, గ్రౌండ్ లో ఏ రోజు కూడా ఆవిడ పార్టీ కోసం పనిచేసిన దాఖలాలు లేవు. I'm challenging అన్నారు. సరే ఆవిడ పక్కన పెడదాం. కొన్ని కొన్ని చోట్ల కొంతమంది నాయకులు మనం ఇచ్చే పరిస్థితి లేదు సార్.
right right right.
జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ఏం చూపిస్తుందంటే ఒక కార్పొరేటర్ స్థాయి వ్యక్తిను, ఒక గ్రామ స్థాయి వ్యక్తిను వాళ్ళు వీళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు ఒక పెద్ద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి ఈ స్టైల్లో చూపించుకొని వాళ్ళు ఎలివేట్ చేసుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా పాపం ఇక వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరెళ్ళినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమని చూపిస్తారంటే వాళ్ళకి పెద్ద దేశీయ నేత ఒక మోడీ గారి రూపంలోనే కనపడతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఓడిపోయే పరిస్థితిలో ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేయాలని చెప్పేసి ఈ రోజున డిసైడ్.